హాయ్ ఫ్రెండ్స్, ఆయన ఒక్క మాట చెబితే చిరంజీవి గారు అల్లు రామలింగయ్య గారి అల్లుడయ్యేవారు కాదట. పెళ్లి వెనుక ఇంత తతంగం నడిచిందా? ఒక్క నిర్ణయం జీవితాన్ని మార్చేస్తుంది. అలాగే చిరంజీవి గారి సురేఖ గారిల పెళ్లికి ముందు జరిగిన తతంగం తెలిస్తే నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. నటుడిగా కనీస గుర్తింపు రాకముందే అల్లు రామలింగయ్య గారు చిరంజీవి గారిని అల్లుడిగా చేసుకున్నారు. సురేఖ గారి మెడలో తాళి కట్టే నాటికి చిరంజీవి గారికి స్టార్డమ్ లేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రిలీజ్ అయిన ప్రాణం ఖరీదు మూవీతో చిరంజీవి గారు నటుడిగా మారారు. ఆయన నటించిన మొదటి మూవీ పునాదిరాళ్ళు అయినప్పటికీ ప్రాణం ఖరీదు మూవీ మొదటగా రిలీజ్ అయింది. చిరంజీవి గారిలోని టాలెంట్ని గమనించిన అల్లు రామలింగయ్య గారు ఆయన్ని అల్లుడిగా చేసుకోవాలనుకున్నారట. ఎప్పటికైనా స్టార్ అవుతారనే నమ్మకం చిరంజీవి గారి మీద అల్లు రామలింగయ్య గారికి కలిగిందట. దీంతో చిరంజీవి గారిని పిలిచి సురేఖను వివాహం చేసుకుంటావా అని అడిగారట. అప్పటికే అల్లు రామలింగయ్య గారు స్టార్ కమెడియన్, క్యారెక్టర్ ఆర్టిస్ట్, డబ్బు, హోదా, స్టేటస్లో అల్లు రామలింగయ్య గారు ఎక్కడో ఉన్నారు. అయినా ఓ సాధారణ వర్ధమాన హీరోకి కూతుర్ని ఇవ్వాలనుకున్నాడు. అల్లు రామలింగయ్య గారి ప్రతిపాదన చిరంజీవి గారికి షాక్ ఇచ్చింది. ఆయన ఆనందంగా ఒప్పుకున్నారు. కానీ అల్లు రామలింగయ్యకు ఎక్కడో ఓ సందేహం, నేను చేస్తున్న పని కరెక్టేనా అని. చిన్న పీకులాట ఉంది. మరోవైపు సురేఖకు గొప్ప గొప్ప సంబంధాలు వస్తున్నాయి. అదే టైంలో సురేఖకు కలెక్టర్ సంబంధం వచ్చిందట. నటుడు చిరంజీవికి ఇవ్వాలా, సెటిల్డ్ పొజిషన్లో ఉన్న కలెక్టర్కి ఇవ్వాలా అనే మీమాంసంలో అల్లు రామలింగయ్య గారు పడ్డారట. అప్పుడు అల్లు రామలింగయ్య గారు తనకు అత్యంత సన్నిహితుడు, శ్రేయోభిలాషి అయిన నటుడు ప్రభాకర్ రెడ్డి గారిని కలిశారట. సురేఖ పెళ్లి విషయంలో ఆయన సలహా కోరారట. ఏమండి రెడ్డి గారు, ఇలా రెండు సంబంధాలు వచ్చాయి. చిరంజీవి సురేఖను వివాహం చేసుకోవడానికి ఒప్పుకున్నాడు. మరోవైపు కలెక్టర్ సంబంధం ఉంది. ఇద్దరిలో ఎవరితో సురేఖ పెళ్లి చేస్తే మంచిది అని అడిగారట. అల్లు రామలింగయ్య గారి ప్రశ్నకు ప్రభాకర్ రెడ్డి గారు నేరుగా సమాధానం చెప్పారట. పెళ్లి విషయంలో అమ్మాయి ఇష్టం అనేది చాలా ముఖ్యం. ఆడపిల్లకు ఇష్టం లేకుండా ఎంత గొప్ప ఇంటికి పెళ్లి చేసి పంపినా సంతోషంగా ఉండదు. అందుకే సురేఖనే అడుగు, అమ్మాయి ఇష్టప్రకారం పెళ్లి చేయమని ఆయన సలహా ఇచ్చారట. ఇక ప్రభాకర్ రెడ్డి గారి సలహా మేరకు సురేఖను అడగగా ఆమె చిరంజీవిని పెళ్లి చేసుకుంటాను అన్నారట. అమ్మాయి ఒప్పుకుందే తడవుగా అల్లు రామలింగయ్య గారు చిరంజీవితో వివాహాన్ని నిశ్చయించారు. పంతొమ్మిది వందల ఎనభై ఫిబ్రవరి ఇరవైన చిత్ర ప్రముఖుల సమక్షంలో చిరంజీవి సురేఖల వివాహం జరిగింది. ఇక ఆ తర్వాత చిరంజీవి గారికి పరిశ్రమలో ఎదగడానికి మార్గం సుగమమైంది. అల్లు రామలింగయ్య గారి కారణంగా చిరంజీవికి ఆఫర్స్ వచ్చాయి. ఆ అవకాశాలను తన టాలెంట్తో విజయాలుగా మార్చుకుని ఆయన పెద్ద స్టార్ అయ్యారు. చిరంజీవి గారి సురేఖల పెళ్లికి ముందు జరిగిన ఈ వ్యవహారాన్ని నటుడు ప్రభాకర్ రెడ్డి గారి భార్య ఓ సందర్భంలో బయటపెట్టారు.